బీఆర్ఎస్ బీఎస్పీ కలిసి పనిచేయాలని చెప్పి నిర్ణయించుకున్నాం సిద్ధాంతపరంగా అనేక విషయాలలో సామీప్యత ఉంది మేము అమలు చేసినటువంటి దళిత బంధు కానీ దళిత సంక్షేమాన్ని ఇచ్చినటువంటిది కానీ రెసిడెన్షియల్ పాఠశాలలు కానీ ఇంకా చాలా విషయాలలో బలహీనల గురించి వికర శిక్షణ గురించి పనిచేసిన చరిత్ర ఉంది కాబట్టి దాన్ని అనుసరించుకొని ఒక ప్రతిపాదన వస్తే ఇద్దరంగా చీర చర్చించాను నేను ప్రవీణ్ గారు వారు వారి హైకమాండ్ కూడా మాట్లాడింది అక్కడ నుంచి వారి అనుమతి తీసుకొని మేము చర్చలు చేసిన తర్వాత కలిసి పని చేయాలని చెప్పి స్థూలంగా ఒక నిర్ణయానికి వచ్చింది పని చేస్తాం కూడా మిగతా విషయాలు మీకు కావాల్సిన లెక్కలన్నీ రేపు చెప్తాం రేపు అనుకుంటాం కదా ఈరోజు స్థూలంగా ఇది అయిపోయింది బేసిక్గా ప్రిన్సిపల్ ఇది అయింది అప్పుడు కొన్ని సీట్ వాళ్ళు పోటీ చేయాల్సిందే కొన్ని సీటు మేము పోటీ సార్ ఒకసారి అలయన్స్ అనుకున్న తర్వాత గౌరవప్రదంగా ఉంటుంది కదా వీళ్ళు తెలియదు మేము ఒకటైతే ఒకటే తెలియదు సార్ నాగర్కర్ నుంచి వారు పోటీ చేస్తున్నారు పెద్ద నుంచి